మన పెద్దలు చెప్పిన చక్కని అలవాట్లు తప్పనిసరిగా పాటించాలి. నిద్రలేవగానే చక్కగా దుప్పట్లను మడత పెట్టుకోవాలి. దుప్పట్లు మాత్రమే కాదు, ఉతికిన బట్టలు కూడా శుభ్రంగా మడత పెట్టి ఉంచాలి. ఇది మన జీవితానికి ఒక అర్థాన్ని తీసుకువస్తుంది. మన పూర్వీకులు చెప్పేవారు కదా, దుప్పట్లను మడత పెట్టకపోతే దెయ్యాలు, భూతాలు వచ్చి వాటిమీద నాట్యం చేస్తాయని, మరునాడు మళ్లీ నిద్రపోయేటప్పుడు అవి మన జీవితాన్ని ప్రభావితం చేస్తాయని. అంటే ఆ విషయం ఏదో మామూలుగా చెప్పబడినా అది నిజమే. మనం దెయ్యం లేదా భూతం అంటున్నది నిజానికి ఒక నెగటివ్ తత్వం గల జీవం. మనం దైవం అని పిలుచుకునేది పాజిటివ్ తత్వం గల జీవం. మనల్ని పోషిస్తూ పెంపొందించేదే దైవం. మనల్ని ప్రతికూలంగా ప్రభావితం చేసేది భూతం. మరి మన బట్టలను, దుప్పట్లను అలా నలిపేసి పెట్టుకుంటే అవి నెగటివ్గా ఉండే శక్తిని ఆకర్షిస్తాయి. కానీ జాగ్రత్తగా మడత పెట్టి ఉంచుకున్నట్లయితే పాజిటివ్గా మారుతుంది. ఉదాహరణకు కొన్ని బట్టలను మడత పెట్టి శుభ్రంగా అలమరాలో ఉంచండి. మరికొన్ని బట్టలను నలిపేసి చిందరవందరగా ఉంచండి. రెండు రోజులు పోయాక మడత పెట్టిన బట్టలను ధరించండి. ఆ బట్టల అనుభూతిని అనుభవించండి. అలాగే నలిపేసిన బట్టలను వేసుకుని దాని అనుభూతిని గమనించండి. ఈ ప్రయోగం చేయడం ద్వారా ఈ విషయం మీకు చాలా క్లియర్గా అర్థం అవుతుంది. మన పెద్దలు కూడా కొన్ని విషయాలు చెప్పేవారు. ఇంట్లో ఏ వస్తువు ఎక్కడ పెట్టాలో చక్కగా వివరించేవారు. ఉదాహరణకు వంట గదిలో ఉప్పు జాడీలో వేసి ఆ ఉప్పుపైన చింతపండు ఉంచేవారు. మన అమ్మమ్మలు, మన నాయనమ్మలు ఇలాగే పెట్టేవారు. ఉప్పును, చింతపండును ఎప్పుడూ విడివిడిగా ఉంచేవారు కాదు. ఎందువలన అంటే ఈ అవగాహన ఇప్పుడు ఒక సంప్రదాయం అయిపోయింది. సంప్రదాయంగా మారిపోవడం బాగుంది గానీ ప్రజలకు ఎందువల్ల చేయాలో అన్న అవగాహన లేదు. ఇలా చేయడం వల్ల ప్లోడియా కాటిల్లా, బీటెయిల్స్ నివారించబడతాయి. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మనుషులు అనుభవిస్తున్న దీర్ఘకాలిక రోగాలకు ప్రధాన కేంద్రం జీర్ణాశయమే. కాలం గడుస్తూ ఉండగా మలినాలు చేరుకోవడంతో శరీరం, మెదడు మొద్దుగా మారిపోతున్నాయి. కాబట్టి ఈ పొట్టలో మలినాలను పోగొట్టుకోవాలి. దానికోసం ప్రత్యేకంగా మనం చేయాల్సిన పెద్ద పనేమీ లేదు. ఉపవాసం ఉంటే చాలు. భారతదేశంలో చంద్రగమనం ప్రకారం పదకొండవ రోజు ఉపవాసం చేయాలి. పూర్తిగా ఉపవాసం చేయలేనప్పుడు తేలిగ్గా అరిగిపోయే పండ్లను తీసుకోవచ్చు. ఎందుకంటే పండ్లల్లో తొంభై శాతం నీరే ఉంటుంది కాబట్టి యోగ పద్ధతి ప్రకారం నీటిని తాగాలి. ఆహారం తీసుకునేటప్పుడు దానిపైన దృష్టి పెట్టండి. ఆహారంలో నీటి పరిమాణం ఎంత ఉందో చూడాలి. ఆహారంతో పాటు ఏదైనా ద్రవ పదార్థం తీసుకున్నట్లయితే జీర్ణ ప్రక్రియకు కావలసిన రసాయనాలు పలుచబడతాయి. జీర్ణ ప్రక్రియ మొత్తం వ్యర్థమైపోతుంది. ఎందుకంటే తీసుకునే ఆహారంలో నీటి పదార్థం ఉంటే అది జీర్ణ ప్రక్రియకు దోహదపడుతుంది. దానికి తోడు ఏ ద్రవ పదార్థం తీసుకున్నా ఆహారం పొట్టలో ఎక్కువసేపు ఉండిపోతుంది.
తర్వాత రెండు నుండి మూడు గంటల్లో అది అరిగిపోవాలి. ఒకవేళ ఆహారం ఎక్కువసేపు పొట్టలో ఉన్నట్లయితే అది మనకు అలసటను కలిగిస్తుంది, అవగాహన శక్తిని తగ్గిస్తుంది. కడుపులో ఉన్న మలినాలన్నీ బయటకు పోవాలంటే నెలలో ఒకటి లేదా రెండు సార్లు ఉపవాసం ఉండాలి. ఈ ఉపవాస సమయంలో పండ్లు లేదా నీటితో లేదా నిమ్మకాయ నీళ్లతో ఉండగలిగితే శరీరానికి చాలా మేలు జరుగుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే జీర్ణ ప్రక్రియకు శక్తి సమీకరణకు ఒక విరామం ఇస్తే శరీర ఇతర భాగాలు కణాల స్థాయిలో విసర్జన ప్రక్రియను పూర్తి చేస్తాయి. ఇలా అశుద్ధాలన్నీ తొలగిపోవాలి. రాత్రి నిద్రపోయే ముందు ఆహారాన్ని మూడు లేదా నాలుగు గంటల ముందుగా తీసుకోవాలి. మీరు పడుకునే సమయానికి చక్కగా అరిగిపోతుంది, హాయిగా నిద్రపడుతుంది. దీనివల్ల పొట్ట రాకుండా ఉంటుంది. పడుకునే ముందు తప్పకుండా మంచినీళ్లు త్రాగండి. మీ శరీరంలో ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే అవి తగ్గిపోవడం మీరు గమనిస్తారు.